గురు, అంత కాస్ట్ పెట్టి కొని తినాలంటే ఈ జన్మకి మన వల్ల కాదులే అనుకున్నాను. ఇంతకీ ఈ బాక్స్ లో ఉన్న అంత విలువైన ఆ టేస్టీ ఫుడ్ ఏంటో గెస్ చేయగలిగితే కామెంట్ చేయండి. ఈ సీజన్ వచ్చినప్పుడల్లా గోదావరిలో మనకు కూడా ఓ ఫ్రెండ్ ఉంటే బాగుండు కదా అనుకునేవాడిని. అదేనండి, ఇంకేటుంది, మన గోదావరి స్పెషల్ పులస చేపల పులుసు. నాలా పులస చేపల పులుసు తినాలని ఎంత మందికి ఉందో కామెంట్ చేయండి. నిజంగా దీని కాస్ట్ వింటే ఎగ్గిరి గంతేస్తారు. విజయ గోదావరి పులస చేప పులుసు. వీళ్ళు మన కోనసీమ రావులపాలెం ఊబలంక నుంచి ఈ పులస చేప పులుసుని మంచిగా గోదావరి స్టైల్లోనే కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో 7 నుంచి 8 గంటలు కుక్ చేసి పంపిస్తారు. 999 రూపాయలు. ఈ బాక్స్ లో మనకి 3 ఫిష్ పీసులు ఇస్తున్నారు. 2 సెంటర్ పీసులు, ఒక తల ముక్క గాని తోక ముక్క గాని. మనం ఈ రోజు మార్నింగ్ ఆర్డర్ చేసుకుంటే ఈవినింగ్ కల్లా మంచిగా పులస చేపల పులుసుని స్టీల్ బాక్స్ లో ప్యాక్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ కి డెలివరీ ఇచ్చేస్తున్నారు. స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్లు ఇస్తున్నాను చూడండి. ఆంధ్ర తెలంగాణ మొత్తం డెలివరీ అవైలబుల్ ఉంది. టేస్ట్ విషయానికి వస్తే అస్సలు మర్చిపోలేము, నిజంగా అంత బాగుందండి.